స్టార్ట్.
నమస్తే. మొన్నటి అసెంబ్లీలో మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్న అందరికీ తెలుసు, హైడ్రా గురించి చొక్కజించుకుంటున్నాడు. ఆ హైడ్రా గురించి కానీ ప్రభుత్వం తీసుకునే ప్రజాస్తుల పరిరక్షణలో చర్యల విషయంలో ఎందుకు చొక్కదించుకుంటున్నాడంటే తను చేసిన అక్రమాల అవినీతి అన్ని కూడా బయటపడి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అసెంబ్లీలో గావుకేకలు పెడుతున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి కబ్జాకోర్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వ సంపదను అంతా కూడా దోచుకున్నారు. దానికి నిదర్శనమే ఏదైతే మల్లారెడ్డికి సంబంధించిన సూరారం విలేజ్ సర్వే నెంబర్ 166, 167లో ఇగో మంత్రి మల్లారెడ్డికి 2017లోనే ఇగో 166, 167లో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నావు, 1 ఎకరము 3 గుంటలని అప్పటి ఎంఆర్ఓ క్లియర్గా ఎంపీగా ఉన్నారు, ఆనరబుల్ ఎంపీ గారు, తను ప్రభుత్వ భూమి కబ్జా పెట్టుకున్నాడని అప్పుడు నోటీసులు ఇచ్చారు. మరి ఇప్పుడు దీనికి మంత్రి మల్లారెడ్డి ఏం సమాధానం చెప్తాడని అడుగుతున్నాం. తన స్కూల్లో ఇప్పుడు ఏదైతే సిఎంఆర్ స్కూల్ ఉందో, ఈ సిఎంఆర్ స్కూల్లో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఈరోజు బస్సులు పార్కింగ్ వాడుకుంటున్న మంత్రి మల్లారెడ్డి, మరి అసెంబ్లీలో ఎవరైతే మాజీ మంత్రి ఎవరైతే మల్లారెడ్డి అసెంబ్లీలో హైడ్రా గురించి తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. మరి మేము ఒకటే అడుగుతున్నాం, మల్లారెడ్డి గారు మీరు గతంలో మంత్రిగా చేసిళ్ళు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ విధంగా ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకొని దర్జాగా ఎంజాయ్ చేస్తూ ఈరోజు హైడ్రా చర్యలు తీసుకుంటుంటే హైడ్రాను తప్పుపట్టాల్సిన అవసరం ఏమున్నది? నువ్వు కబ్జాలు చేయకుంటే హైడ్రా ఏం చేసిందని అడుగుతున్నాం. మీరు దోసుకొని దాచుకుంటేనే కదా ఈ రోజు హైడ్రా బయటికి తీసి చర్యలు తీసుకుంటుంటే కింద నుండి పునాదులు కదులుతున్నాయి కాబట్టి ఈ రోజు అవాకులు చెవాకులు పేరుతున్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే మల్లారెడ్డి, నువ్వు ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని సీఎంఆర్ స్కూల్లో ఈ రోజు ఎకరం 4 గుంటలు కబ్జా పెట్టుకున్నావు, నీకు నోటీసులు ఇచ్చిళ్ళు, అయినా కూడా బోర్డు వికేసీ కబ్జా పెట్టుకున్నావు. కబ్జా భూమి ఏదైతుందో ప్రభుత్వాన్ని బేషరతుగా అప్పచెప్పాలని మేము ఇప్పుడే డిప్యూటీ ఎంఆర్ఓ ఫిర్యాదు చేసినాం. ఏదైతే మాజీ మంత్రి మల్లారెడ్డి పైన కంపల్సరిగా కేసు నమోదు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి దొంగలే ఈరోజు అసెంబ్లీలో గావు కేకలు పెడుతున్నారు కాబట్టి ప్రజలంతా గమనించాలని మేము కోరుకుంటున్నాం.